Hello all of you, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటి అని అంటే, ఆశకి అండ్ అవసరానికి ఈ రెండిటికి మధ్య తేడా తెలుసుకుంటేనే మన జీవితం అనేది సాఫీగా సాగిపోతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మన వీడియోలోకి వచ్చినట్లయితే, ప్రజెంట్ డేస్ మనము ఆశని అవసరాన్ని రెండింటిని కూడా ఒకే విధంగా ట్రీట్ చేస్తున్నాము. కాబట్టి మన జీవితంలో ఎక్కువగా సమస్యలతో నిండిపోతున్నాయి, మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నాము, ఇబ్బంది పడుతున్నాము. మన సంపాదనకు మించిన ఖర్చులు, ఎంత సం ఎంత సంపాదించినా మిగలకపోవడం, దానితో మన లైఫ్లో సంతోషంగా ఉండలేకపోవడం అండ్ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా ఒకే ఒక విషయంతోనే మొదలవుతాయండి. అదే ఆశ. మనకి ఏది అవసరం, మనకి ఏది మనం ఆశపడుతున్నాం, ఈ రెండిటి మధ్య మనకి తేడా అనేది స్పష్టంగా తెలిసినట్లయితే మన లైఫ్ అనేది చాలా సాఫీగా సాగిపోతుంది. ప్రజెంట్ థింగ్ ఏంటి అని అంటే, నవ్వే డేస్ మనము ఆశకి మన అవసరానికి ఎంతైతే వాల్యూ ఇస్తున్నామో అంతకంటే ఎక్కువ మనం ఆశపడిన వాటికి వాల్యూస్ ఇస్తూ ఉన్నాము. మన ఎదుటి వారికి ఉంది మనకి లేదు, మన పక్క వారికి ఉంది మనకి లేదు, అండ్ మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ ఉన్నాయి మనకి లేవు అనే ఒక్క పాయింట్ని దృష్టిలో పెట్టుకొని ఈఎంఐలు పెట్టేసి లేదా అప్పులు చేసేసి మన ఆశల్ని ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తూ ఉన్నాము. దాంతో సమస్యల్ని మనం కొని తెచ్చుకుంటున్నాము. మన సమస్యని డబల్ త్రిబుల్ చేసుకొని సంతోషమైన జీవితాన్ని అయితే బాధాకరంగా మార్చేసుకుంటున్నాము. ఎప్పుడు కూడా అలా చేసుకుంటూ పోతే మన లైఫ్ లాంగ్ పక్కదాని కోసం ఆశపడుతూనే మన జీవితం అంతా అయిపోతుంది. మన లైఫ్లో అయితే సంతోషంగా ఉండలేం, సాఫీగా అయితే సాగిపోదు. ఒకటి మనకి దృఢంగా గట్టిగా ఏవైనా ఆల్రెడీ మంచిగా సెటిల్ అయిపోయి ఉన్నాము ఫైనాన్షియల్గా అంటే ఇబ్బంది లేదు, హ్యాపీగా మనము కోరుకున్నది ఆశపడిన ప్రతి ఒక్కటి కొనుక్కుంటూ ముందుకెళ్ళిపోవచ్చు. అలా కాకుండా మనం ఉన్న ఒక మిడిల్ క్లాస్ లైఫ్ వచ్చిన దాంట్లోనే అన్నీ సర్దుకొని జీవితం అనేది ముందుకు సాగాలి అన్న అప్పుడు మన ఫస్ట్ థింగ్ మన అవసరాలకు మాత్రమే ప్రిఫరెన్స్ ఇచ్చుకుంటూ ముందుకెళ్ళాలి. అంతేకాని మనం ఆశపడిన ప్రతి ఒక్కటి మన దగ్గర ఉండాలి అంటే ఒక సామెత కూడా ఉందండి, కళ్ళు పోయిన ప్రతి దగ్గరికి కూడా మనసు పోకూడదంట, మనసు పోయిన ప్రతి దగ్గరికి మనిషి పోకూడదంట. ఎందుకనంటే కళ్ళు అనేవి సవా లక్ష విషయాలని సవా లక్ష వస్తువుల్ని చూస్తూ ఉంటాయి. అవి చూసిన ప్రతి దగ్గరికి కూడా మనిషి మన మన మనసు వెళ్ళకూడదు, అంటే అవి నాకు కావాలి అనిపించకూడదు. అనిపించిన వెంటనే మనిషి దాన్ని సొంతం చేసుకోవాలని ప్రయత్నించకూడదు. అలాగే మనం ఏంటి అని అంటే ఫస్ట్ ఆశ అన్న అహాన్ని వదిలేసి కావాలి అన్న ఒక ఏమంటారు ఆ కోరికను వదిలేసుకుంటూ ముందుకెళ్తే మాత్రమే మనం లైఫ్లో అయితే సాఫీగా వెళ్ళగలుగుతామండి. ఇప్పుడు మనకు తెలుసు, ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ ఒక్క మాట అండి, డీమార్ట్కి వెళ్తున్నాము, ఏదో మనము చాలా మెయిన్ థింగ్స్ కొనడానికే వెళ్తాం. కానీ మీరు తిరిగి వచ్చేటప్పుడు ఒక్కసారి చెక్ చేసుకుంటే ఎవ్వరు కూడా దాంట్లో మేబీ ఒక ఫోర్ are five వస్తువులు మాత్రమే ఉపయోగపడే ఉంటాయి. మిగతా అవన్నీ కూడా అన్నెసెసరీ థింగ్సే ఉంటాయి. తీసుకొచ్చుకొని ఇంట్లో ఒక మూల వేసుకోవడం తప్ప వాటిని వాడేది చాలా తక్కువ మందే ఉంటారనమాట. అలాంటి అంటే అవన్నీ కూడా ఆశలేనండి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఇది ఇలా చేసుకుంటే బాగుంటుంది, ఈ వస్తువు ఇలా వాడుకుంటే బాగుంటుంది, ఈ వస్తువు ఇలా వాడుకుంటే బాగుంటుంది అని చెప్పి అయితే తెచ్చుకుంటాము. బట్ వాటిని మనం వాడేదైతే ఉండదు. అవి మనకి ఆశలు మాత్రమే కాబట్టి అలాగే ఉండిపోతాయి. మనం ఇంకేంటి దాని గురించి ఆలోచించుకొని ఇంకో వస్తువు అలాగే కొంటాం, ఇంకో వస్తువు అలాగే కొంటాం. ప్రజెంట్ లైఫ్లో ప్రతి ఒక్కరు కూడా మ్యాక్సిమమ్ ఇలాగే మనీని వాళ్ళ యొక్క టైంని వేస్ట్ చేసుకుంటూ ఉన్నారు. ఏది అవసరమని మనం క్లారిటీ తీసుకొని అవసరమైన వాటి జోలికి మాత్రమే వెళ్తే ఖచ్చితంగా లైఫ్ అయితే సాఫీగా సాగిపోతుంది. మనం అలా వెళ్ళము. చూసిన ప్రతి ఒక్కటి ఆశపడతాము, ఆ ప్రతి ఒక్కటి కూడా కావాలి అనుకుంటాము. కాబట్టి దానికోసం పరుగులు తీసి పరుగులు తీసి పరుగులు తీసి జీవితం అంతా కూడా ఆ పరుగులతోనే మనము వేస్ట్ చేసేసుకుంటాము. ఇంకా మన లైఫ్ ఎప్పుడు సాఫీగా ఏ ఇబ్బంది లేకుండా ముందుకెళ్ళాలి అని అంటే మనకు అసలు ముందు క్లారిటీ ఉంటే కదా, మనకి ఏది అవసరం, ఇది ఇది లేకపోతే మనకి జరగదు, ఇది లేకపోతే మన ఫ్యామిలీకి జరగదు అన్న క్లారిటీ అయితే మనకు ఉండాలి. వాటికి ప్రిఫరెన్స్ ఇచ్చిన తర్వాత ఇంకా ఏదైనా మిగిలి ఉంది అన్న పక్షంలోనే మనం ఆశలకి ప్రిఫరెన్స్ ఇవ్వాలి తప్ప, మెయిన్ మన ఫస్ట్ మనం ఏమైతే ఆశలు ఉన్నాయో అవన్నీ ఫుల్ఫిల్ చేసేసుకొని మెయిన్ నీడ్ నీడ్స్ ఏవైతే ఉంటాయో వాటిని పక్కన పెట్టేస్తూ ఉంటాం అన్నమాట. నేను చూసున్నానండి రీసెంట్గా ఒక ఫ్యామిలీ వాళ్ళ పిల్లలకి ఇంచుమించు ఫైవ్ మంత్స్ నుంచి ఫీజెస్ అయితే వన్ రూపీ కూడా పే చేసుకోలేదంట. బట్ ఇంట్లోకి అనవసరమైన వస్తువులు ఎన్ని వస్తువులు తీసుకొచ్చుకొని ఉన్నారో రీసెంట్గా ఆ ఫైవ్ మంత్స్ నుంచి ఈఎంఐలు పెట్టుకొని వాటిల్లో నన్ను అడిగితే ఒకటి రెండు తప్ప మిగతా వస్తువులు ఏవి కూడా వాళ్ళకి అవసరం లేదు. పక్కన వాళ్ళకు ఉన్నాయి, ఎదురోళ్ళకు ఉన్నాయి అన్న ఒక అహంతో తెచ్చుకోవడం తప్ప వాళ్ళకి అవసరం లేదు. ఆ పిల్లలకి ఆ ఫైవ్ మంత్స్ నుంచి వాళ్ళ ఫీజు కట్టుకొని ఉంటే ఆ స్కూల్లో అందరి ముందు వా ఆ పిల్లలు నిలబడకుండా హ్యాపీగా తలెత్తుకొని తిరిగేవాళ్ళు కదా. లాస్ట్ మూమెంట్కి వచ్చి ఎగ్జామ్స్ రాయనీయకుండా ఆ పిల్లల్ని వరకు బయటికి నిలబెట్టే అంత దూరం ఆ పేరెంట్స్ తీసుకొచ్చారు. ఇక్కడ తప్పు ఎవరిది? ఆ పేరెంట్స్దే కదా. అక్క ఫస్టే ఏది మనకు అవసరము, ఏది మనకి ఆశ అని మనం ఒక డి ఒక డెసిషన్ తీసుకుంటే ఇవన్నీ మన అవసరాలు. మన మెయిన్ థింగ్ ఏంటి, పిల్లల కోసమే మనము ప్రతి ఒక్కటి ప్లాన్ చేసుకుంటూ ఉంటాం అన్నమాట. ముందు వా మనకి ఇది అవసరం కదా, వాళ్ళ ఫీజెస్కి ప్రిఫరెన్స్ ఇవ్వడం, తర్వాత ఇంట్లోకి మనకి ఏంటి ఏవి అవసరం అనే వాటికి ప్రిఫరెన్స్ ఇవ్వడం. అవన్నీ అయిపోయిన తర్వాత కూడా ఇంకా మనం మిగులుదల్లో ఉన్నాము, గాడ్ గ్రేస్ ఇంకా మనకి మంచి మంచిగా మిగులుతున్నాయి అన్నప్పుడు అప్పుడు మన ఆశలకు ప్రిఫరెన్స్ ఇచ్చుకోవాలండి. ఈ వీడియో చేయడానికి మెయిన్ ఉద్దేశం అయితే ఏంటి అని అంటే, నేను రీసెంట్గా చూశాను, అందరు పిల్లలు ఎగ్జామ్ రాస్తూ ఉంటే వాళ్ళని మాత్రం బయట నిల్చోబెట్టేస్తున్నారు. ఏంటి అని నేను కనుక్కున్నాను. కనుక్కుంటే మనం చాలా మేనేజ్మెంట్ చెప్పారు, మనం ఇప్పటికే చాలా సార్లు వాళ్ళకి ఇంటిమేట్ చేస్తున్నాము, ఫైవ్ మంత్స్ నుంచి సింగిల్ రూపాయి కూడా లే కట్టలేదు, మనం ఎన్నోసార్లు ఇది చేస్తున్నాము, బట్ ఇదే మనకి లాస్ట్ అకాడమిక్ ఇయర్ కదా, ఇప్పుడు కూడా మనం కానీ వాళ్ళ నుంచి రికవర్ చేసుకోలేదు అని అంటే ఇంకా కష్టమైపోతుంది, అందుకే ఈ డెసిషన్ తీసుకున్నాము అని అన్నారండి. నిజంగా అడగచ్చో లేదో తెలియదు, బట్ నేనైతే ఆ పేరెంట్ని అడగడం జరిగిందనమాట వాళ్ళు వచ్చినప్పుడు. ఇలా మీకు అంటే మనకు తెలిసిన పేరెంటే, అందుకే అంత చనువుగా అడి అడిగాను అనమాట. ఇలా ఎందుకు పిల్లలు అందరి ముందు నిల్చున్నారు కదా, ఎగ్జామ్ రాయలేదు కదా అంటే సైలెంట్గా ఉన్నారు. అప్పుడు వాళ్ళ మేడం చెప్తున్నారనమాట, ఆ అమ్మాయి వాళ్ళ మదర్ చెప్తున్నారు, ఇప్పుడు ఫైవ్ మంత్స్ నుంచి మేము దీనికి ఈఎంఐలు కడుతున్నాం, దీనికి ఈఎంఐలు కడుతున్నాం, పలానా దానికి ఈఎంఐ కడుతున్నామండి, అందుకని స్కూల్ ఫీజు కట్టలేకున్నారు అని చెప్పి. నేను ఏం మాట్లాడే సైలెంట్గా వచ్చేసి నాకు నాకు అనిపించింది ఎంత తప్పో కదా, మనం చేసిన చిన్న పొరపాటు వల్ల ఆ పిల్లలు బయట నిల్చొని అందరి ముందు తలెత్తుకోలేని పరిస్థితుల్లో ఆ పిల్లలు ఉన్నారు. ఇవి మనకు అవసరం లేదు కదా, అవి లేకపోయినా మన లైఫ్ అయితే జరిగిపోతుంది కదా. వాటిని హోల్డ్ చేసి ఆ పిల్లలకి మనము ఫీజు కట్టుకోవడం వల్ల వాళ్ళ లైఫ్ అనేది బాగుంటుంది. రేపు మనకు అన్నీ తీరిపోయాయి, మన అవసరాలన్నీ తీరిపోయాయి, ఇంకా మిగులుదల్లో ఉన్నాం అన్నప్పుడు మనము హాయిగా మనం ఏమైతే ఆశపడ్డామో ఆ వస్తువులు తీసుకోవచ్చు. ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ప్రతి ఒక్కరూ మనకి ఏది అవసరమని ఒక డెసిషన్ తీసుకొని మనకి ఏది అవసరం ఏ ఆశలు అని చెప్పి డివైడ్ చేసుకొని అన్ని అవసరాలు ఫుల్ఫిల్ అయిన తర్వాత మాత్రమే ఆశల జోలికి వెళ్తే మనము మనం నమ్ముకున్న వాళ్ళు అందరూ కూడా హ్యాపీగా ఉంటారు. Thank you, thank you so much for watching.